దేవుని యందు ప్రియులరా, మీకు కృపయు సమాధానం విస్తరించబడును గాక. కీర్తనల గ్రంథము 109వ అధ్యాయము 17వ వచనంలో, శపించుట వానికి ప్రీతి గనుక అది వాని మీదకి వచ్చి ఉన్నది, దీవెన యందు వానికి ఇష్టం లేదు గనుక అది వానికి దూరమాయెను. ఇక్కడ ఏదైతే మనం కోరుకుంటున్నామో, మనం ఆశీర్వదించబడాలని కోరుకుంటే నిశ్చయంగా మనం ఆశీర్వదించబడతాం. నిశ్చయంగా మనం దీవించబడాలని కోరుకుంటే నిశ్చయంగా మనం దీవించబడతాం. ఇక్కడ ఏదైతే ప్రీతి కలిగి ఉందో, అంటే ఇక్కడ చూస్తే ఒక భక్తిహీనుడి గురించి దావీదు ఏ విధంగా చెప్తాడో చూడండి. దావీదుని ద్వేషించేవాడు, దావీదు అంటే ఇష్టం లేని వాళ్ళు, దావీదు రాజుగా ఉండటం ఇష్టం లేని వాళ్ళ గురించి, దావీదు యొక్క శత్రువుల గురించి దావీదు ఈ విధంగా రాశాడు చూడండి 17వ వచనంలో. శపించుట వానికి ప్రీతి కనుక, అంటే ఏదైతే ఆయనకి ఇష్టం ఉందో అదే వాని మీదకి వచ్చిందంట. అంటే శపించడం అనేది ఆ వ్యక్తి యొక్క స్వబుద్ధి కాబట్టి అది ఏమైందంటే అది అతని మీదకే వచ్చింది. ఇక్కడ ఆశీర్వాదం మీద అతనికి ఏంటంటే ఇష్టం లేదు, సో అది దూరం అయిపోయింది. అంటే మనం ఈ వచనం బట్టి ఏం తీసుకోవచ్చంటే, మనము ఆశీర్వదించబడాలని నిశ్చయంగా మనం కోరుకున్నాం అనుకోండి, నిశ్చయంగా మనం నిజంగా దీవించబడతాం. శపించబడాలి ఏంటి నా జీవితం ఇలా శాపగ్రస్తమైందని చెప్పి నువ్వు ఎప్పుడైతే నీ మనసులో అనుకుంటావో, వాళ్ళతో వీళ్ళతో పలుకుతావో, నీ జీవితం కూడా అలాగా అవే అవకాశాలు ఉన్నాయి. సో అందుకనే మనం ఏంటంటే పరిస్థితి ఎలా ఉన్నా సరే, ప్రస్తుత పరిస్థితి ఎలా ఉన్నా సరే, ఎన్ని కష్టాలు ఉన్నా సరే, నేను దీవించబడతాను, నిశ్చయంగా నేను ఆశీర్వదించబడతాను అని చెప్పి నువ్వు ఎప్పుడైతే కోరుకుంటావో నిశ్చయంగా నువ్వు నిజంగా దీవించబడతావు అది చెప్పి బైబిల్ చెప్తుంది. మనం ఒక్కొక్కసారి అనుకుంటూ ఉంటాం అనమాట, వాడు ఇలా శపించాడేమో, మనల్ని దూషించాడేమో, లేదంటే వాడి యొక్క మాటలు, వాడి యొక్క చూపు, విషపు చూపులు మన మీద పడ్డాయేమో, లేదంటే మనకు ఎవరైనా చేతబడి చేసి ఉండవచ్చు, ఎవరో శాపం మనం తగిలి ఉందేమో, మన పితరుల శాపాలు మనం అనుభవిస్తున్నామేమో అని చెప్పి మనం బాధపడుతూ ఉంటాం. ఇక్కడ సామెతల గ్రంథం 26వ అధ్యాయం 2వ వచనం చూస్తే, హేతువు లేని శాపము తగలదంట. రెక్కలు కొట్టుకొనుచు తారాడుచున్న పిచ్చుకయు దాడుచుండు వానుకోవలే దిగకుండునట్లు. అంటే హేతు లేని శాపము తగలదు. కారణం లేకుండా నేను ఎవరు శపించినా సరే, సందర్భం లేకుండా నేను ఎవరన్నా శపించబడాలని కోరుకుంటున్నా సరే, నేను మీ మీద ఎవరైనా చేతబడి శక్తులు చేసినా సరే, అది ఏంటంటే మన మీద పనిచేయవని చెప్పి ఇక్కడ బైబిల్ చెప్తుంది. ఎవరో వచ్చి నేను శపించడం కాదు, నువ్వు దీవించబడాలనుకుంటే నిశ్చయంగా నువ్వు దీవించబడతావు, అది గ్యారంటీ. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఎవడో నిన్ను శపించక్కర్లేదు, ఎవడో నిన్ను బాధ పెట్టక్కర్లేదు. ఇక్కడ వాక్యంలో మనం చూస్తే అవి ఏమి మన తగలవు, హేతు లేని శాపము తగలదు. ఇక్కడ చూస్తే దావీదుని గొలియాతు శపిస్తాడు, తన దేవతల పేరట శపిస్తాడు. ఇదే ఒక గొప్ప రీజన్గా మనం తీసుకోవచ్చు అనమాట. ఎవరో చేతబడి శక్తులు, ఎవడో మనల్ని శపించాడు, లేకపోతే మన పితరుల శాపాలు మనం తగులుతున్నాయి అనేది, ఒకవేళ దేవుని కృప ద్వారా మనం నిశ్చయంగా విడుదల పొందుతాం అనమాట. దేవుని రక్తం కింద మనము ఆయన రెక్కల క్రింద ఎప్పుడైతే మన ఆశ్రయంకి వచ్చామో అప్పుడే మనకి సంపూర్ణ స్వస్థత ఉంటుంది, సంపూర్ణ విడుదల ఉంటుంది, సంపూర్ణ ప్రొటెక్షన్ ఉంటుంది అనమాట. ద్వితీయోపదేశకాండం 23వ అధ్యాయం 5వ వచనంలో చూస్తే, నీ దేవుడైన యెహోవా నిన్ను ప్రేమించెను గనక నీ దేవుడైన యెహోవా నీ నిమిత్తం ఆ శాపమును ఆశీర్వాదంగా మార్చెను. ఒకవేళ నిన్ను ఎవరైనా శపించారని చెప్పి నువ్వు బాధపడుతున్నా, ఎవరైనా నిన్ను శపించినా దూషించినా నువ్వు నాశనం అయిపోవాలని కోరుకుంటున్నా సరే, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు కనుక నీ నిమిత్తం ఆ శాపాన్ని ఆశీర్వాదకరంగా దేవుడు మార్చే దేవుడు. ఒకవేళ నువ్వు ఎవరి వల్ల శపించబడ్డానేమో, లేదంటే చేతబడి చేయబడిందేమో, అందుకే నా పరిస్థితి ఎలా ఉందనుకుంటున్నావేమో, కానీ దేవుడు ఏం చేస్తాడంటే నీ నిమిత్తము ఆ శాపాన్ని ఏం చేస్తాడంటే ఆశీర్వాదకరంగా దేవుడు మార్చగలడు. మనం చేయాల్సిన పని కూడా ఒకటి ఉందన్నమాట. సామెతల గ్రంథం 28వ అధ్యాయం 27వ వచనంలో చూస్తే, బీదలకిచ్చువానికి లేమి కలుగదు, కన్నులు మూసుకుని వానికి బహుశాపములు కలుగును. అంటే మనము బీదలను కనికరించాలా, లేని వారికి పెట్టాలా, అవసరం ఉన్న వాళ్ళకి అవసరతను తీర్చాలా. అంటే మన స్థాయికి మించి కాదు, కానీ మనం ఒక ఎంతవరకు చేయగలం అంతవరకు అనమాట. ఎప్పుడైతే మనం బీదలను కనికరించేవాడం, మనం యెహోవాకు అప్పిచ్చేవాడం. ఒక్కొక్కసారి మనం చేయాల్సిన సందర్భం వచ్చినా చేయకపోవడం వల్ల ఏంటంటే, ఇక్కడ చూస్తే వాక్యం బట్టి సామెతల గ్రంథం 28వ అధ్యాయం 27వ వచనం చూస్తే, కన్నులు మూసుకునే వానికి బహుశాపములు కలుగును. అంటే చూసి చూడనట్టు ఒకవేళ వాడు అవసరతలో ఉన్నా సరే నువ్వు పట్టించుకోలేదు అంటే, నీ చేతనైనంత సహాయం నువ్వు చేయాల్సిన శక్తి నీకున్నా సరే నువ్వు చేయట్లేదు అంటే ఇక్కడ మరి ఆలోచించాల్సిన విషయం అనమాట. సో ఈ విధంగా దేవుడు మనకి ఎటువంటి శాపం రానివ్వకుండా దేవుడు కాపాడగలడు. ఏ శోధన నుంచి రానివ్వకుండా మన దేవుడు కాపాడగలడు. ధైర్యంతో విశ్వాసంలో ముందుకు వెళ్ళిపోదాం. ఆమేన్.